నమస్కారం, TRUTHNEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ మరియు నిర్ణయాధికారం కొరకు ఎస్సీ ఎస్టీల్లో ఉన్న మొదటి జనరేషన్ మరియు రెండవ జనరేషన్ ఏకం కావాల్సిన సమయం ఇదేనని విలేకరులు డాక్టర్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్ న్యాయవాది పినిపే తెలిపారు. డాక్టర్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్ల కారణంగా ఎవరైతే నేడు ఉన్నత స్థాయిలో ఉన్నారో అందరూ ఏప్రిల్ ఆరు శనివారం కవాతుకు కదిలి రావాలని ఎఎఎఫ్ చైర్మన్గా ప్రేమతో ఆహ్వానిస్తున్నట్లు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏప్రిల్ ఆరు శనివారం ఎఎఎఫ్ నిర్వహించే కవాతులో డాక్టర్ అంబేద్కర్ విజయవాడలో నివాళులు అర్పిద్దాం రండని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు కొంగు నూకరాజు, బల్లా ప్రేమ్ సునందరావు, వేలంగి వెంకటేష్, పిల్లారాజు, తాతపూడి చిన్నారావు, డ్రక్కుమల్ల బ్రహ్మారావు, రాయి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈరోజు మరి పిఠాపురం బార్ అసోసియేషన్లో న్యాయవాదుల మిత్రుల సమక్షంలో సమావేశం ఏర్పాటు చేసి ఈ ప్రెస్ మీట్లో మరి మాట్లాడడం జరుగుతుంది. డాక్టర్ అంబేద్కర్ ఆశించిన సమాజం కోసం ఆంధ్రప్రదేశ్లో ఏడు వేల ఐదు వందల మంది ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు ఉన్నాం ప్రజెంట్. మరి ఏడు వేల ఐదు వందల మంది న్యాయవాదులతో పాటు మేధావులు రిజర్వేషన్ కారణంగా గ్రూప్ ఏ అధికారులు కానీ, జడ్జీలు కానీ, కేంద్ర రాష్ట్ర చాలా మంది వేలల్లో సంఖ్యలో ఎంత మ్యాన్ పవర్ ఉన్నా కానీ ఎంత మ్యాన్ పవర్ ఉన్నా కానీ మాకు చట్టసభలో నిర్ణయాధికారం లేదు. మాకు ఎమ్మెల్యేలు గెలుస్తున్నా, ఎంపీలు గెలుస్తున్నా, మంత్రులు అవుతున్నా కానీ అసలు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల కోసం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారో, వాళ్ళ ఎడ్యుకేషన్కి ఎంత, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఏంటి, వాళ్ళ వ్యాపారం ఏంటి అని ఒక చర్చ లేదు చట్టసభల్లో. చట్టసభల్లో చర్చించే నిర్ణయ అధికారం మాకు కావాలి. రెండోది, అసలు నామినేట్ పోస్టు జ్యుడిషియర్లో హైకోర్టులో అన్ని పోస్టులు నామినేట్ పోస్టులే. స్టాండింగ్ కౌన్సిల్ కానీ, జీపీలు కానీ, ఏజీపీలు కానీ, పీపీలు కానీ, ఏపీపీలు కానీ, జిల్లా కోర్టు అన్ని నామినేట్ పోస్టులే. ఈ నామినేట్ పోస్టుల్లో ఏడు వేల ఐదు వందల మంది ఉన్న ఎస్సీ న్యాయవాదులకి ఏ విధమైనటువంటి న్యాయం జరగడం లేదు. మాకు మా రేషియో ప్రకారంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కుటుంబాలు చిందరబందరం అయిపోతున్నాయి. మా సప్లై నిధులు మాకు ఖర్చు పెడుతూ ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో ఈ బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని ఈఎఫ్ డిమాండ్ చేస్తుంది. రెండోది భూమి. భూమి సంపద మా దగ్గర లేదు. పంతొమ్మిది వందల యాభై నుంచి భూ పంపిణీ జరుగుతుంది ఈ రాష్ట్రంలో, కానీ ఆ భూమి రెవెన్యూ రికార్డులో లేదు. ఈ భూమి అసలు ఎస్సీలకు ఎంత భూమి ఉంది జిల్లాల వారీగా అన్నట్టు లోన్లు ఇవ్వడం లేదు, ఇళ్ల స్థలాలు ఇస్తలేదు, ఒక రేషన్ కార్డు విషయంలో ఇళ్ల స్థ ఇస్తలేదు ఎస్సీ న్యాయవాదులకి. లాయర్ అనగానే మాకేమి జీతాలు ఉండవు. నెలకు పదివేల రూపాయలు ఆదాయం లేని లాయర్లు చాలా మంది వాళ్ళ దళితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, ఖచ్చితంగా రేపు ఏప్రిల్ ఆరున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులందరూ కూడా అంబేద్కర్ స్టాచ్యూ కూడా కవాతు చేయబోతున్నాం. మా మ్యాన్ పవర్ లాయర్లతో పాటు మేధావులు కూడా ఎంత చేయబోతున్నాం అంటే ఎన్నికల సమయంలో మాకు మీరు చేస్తున్న వాగ్దానాల కన్నా అసలు ఒక ఐడెంటిటీ కావాలి. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు అనే వాళ్ళకి, ఎస్టీలు ఒక ఐడెంటిటీ కావాలి.
ఈవేళ ఒక జర్నలిజంలోనే వేలల్లో ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఒక్క జర్నలిజంలోనే డాక్టర్స్ ఉన్నారు. ఏమైతే కలలు కన్నారో ఆ కలలు నెరవేర్చడం కోసం ఆ ఫౌండేషన్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఏఎఫ్ ఆధ్వర్యంలో లాయర్లు లాయర్లు కష్టపడి పనిచేస్తున్నాం. ఒక స్వయం ఉద్యమం మూవ్మెంట్ ఇది. ఇది ఏ రాజకీయ పార్టీని పొగడ్డాకో లేకపోతే ఏ రాజకీయ పార్టీని విమర్శించడాకో ఉన్న వేదిక అయితే కాదు. న్యాయవాదులు అంబేద్కర్ కలలు నిజం చేయడం కోసం, డ్రీమ్ నిజం చేయడం కోసం రేపు ఏప్రిల్ ఆరున కవాత్ చేయబోతున్నాం అంబేద్కర్ స్టాట్యూ కాడ. దానికి వేల సంఖ్యలో న్యాయవాదులు మేధావులు కదిలొస్తున్నారు. ఈ మీడియా ద్వారా ఇవాళ న్యాయవాది మిత్రులకి మేధావుల్ని మేము అడుగుతున్నాం, మనమంతా కలిసికట్టుగా పనిచేస్తే భవిష్యత్తులో ఫస్ట్ జనరేషన్, సెకండ్ జనరేషన్ మనం కలిస్తే థర్డ్ జనరేషన్కి.
ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పినిపే వెంకటరామకృష్ణ గారు పిఠాపురం బార్ అసోసియేషన్కి వచ్చి ఎస్సీ ఎస్టీల ఐక్యత గురించి వారు మాకు అనేక పోరాటాలు చేస్తున్నారు. ఆ పోరాటంలో ఎస్సీలు ఎస్టీలు ఐక్యత ముందుకెళ్ళాలి. మనం భవిష్యత్తు ప్రణాళికలో మన ఎస్సీలు ఎస్టీలు అందరూ కూడా ఐక్యత ముందుకెళ్ళాలని చెప్తూ రేపు ఏప్రిల్ ఆరో తారీఖున చలో విజయవాడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు అందరూ పాల్గొని ఈ యొక్క కవాతును విజయవంతం చేస్తారని ఆశిస్తూ జై భీమ్.